తీసుకున్నారు అదే విధంగా యంగర్ జనరేషన్ చేయాలంటే అబౌట్ డ్రగ్స్ ఓన్లీ స్పోర్ట్స్ అదేవిధంగా ఇవాళ మా ఊరు విజయసేనారెడ్డి కూడా ఇవాళ అక్కడికి రావడం జరిగింది వారి కూడా చెప్పాను నేను తొందరలోనే మన ముఖ్యమంత్రి గారికి లెటర్ రాసి అన్ని జిల్లాల ఇరవై ఎకరాలు ఇస్తే ఐదు ఎకరాలు మిగతా పదిహేను ఎకరాలు ఒక స్టేడియం అవుతుంది మిగతా గేమ్స్ కూడా ఐదు ఎకరాలు మినిమం ట్వంటీ అది ఇచ్చే జీవితంలో రేవంత్ రెడ్డి పేరు కూడా బాగా కాంగ్రెస్ కు పేరు వస్తుంది యంగ్స్టర్ కాబట్టి యంగ్స్టర్ ను ఎక్కరేజ్ చేస్తున్న రైతులకు రుణమాఫీ చేసి పేరు సంపాదించాడు సోనియా గాంధీ రాహుల్ గాంధీ సందేశాన్ని ఇచ్చిన ఆరు గ్యారెంటీలు చేస్తున్నాడు ఈ స్పోర్ట్స్ కూడా కేటాయించాలని రేపే నేను వారికి ఉత్తరం రాయడం జరుగుతుంది అదే మాట నేను జితేందర్ కూడా చెప్పా అదే మాట మరి రెడ్డి కూడా చెప్పారు స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తే ఇతర అలవాట్లు ఉంటాయి పొద్దున్న ప్రాక్టీస్ చేస్తారు సాయంత్రం చేస్తారు దానికి ఫిజికల్ దీనికి కూడా ఎక్కువ బడ్జెట్ లో ఎక్కువ మొత్తం పెడితే దాని వల్ల పిల్లలు బాగుపడతారు అదే విధంగా ఇవాళ నేను కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రి శ్రీనివాస్ రెడ్డి ఒక చక్కటి పాట మాట్లాడు అందరి ఆలోచన ఒకటే ఈ ఎన్నికలు రాజు రాహుల్ గాంధీ ఏమన్నాడు కండక్టెడ్ అన్నాడు అదే విధంగా నితీష్ కూడా చేశాడు అదేవిధంగా స్టాలిన్ కూడా తమిళనాడులో చేస్తున్నారు కనుక ఇది ఆయన ఇవాళ మొన్ననే ప్రధానమంత్రి అయ్యేవాడు కానీ కొద్దిలో తుడి తప్పిపోయింది అయినా అపోజిషన్ లీడర్ ఉన్నాడు కనుక తప్పనిసరిగా ఆయన పార్లమెంట్ లో బిల్లు పెట్టాలి అందరిని మొబిలైజ్ చేసే బాధ్యత నాది విధంగా రోజు పేపర్ల ఒకటి అంటున్నారు క్యాచ్యువైజ్ సెన్సస్ అయిన తర్వాతనే పంచాయతీరాజ్ నగర్ పాలిక బిల్లు పెట్టుకుంటున్నారు ఇవాళ దానికి శ్రీనివాస్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు మా ఎన్నికలు క్యాచ్ ఐ వాంట్ టు కంగ్రాచులేట్ ది గవర్నమెంట్ ఇది మంచి నిర్ణయం ఎవరు అదే మొదల నలభై రెండు అంటే ఎట్లయితది రేపు పోతే మన కొట్టేస్తారు ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఉన్నది కానీ మొదలు మన తెలంగాణలో ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఇక్కడ నుంచే కన్యాకుమారి నుంచి మొదలు పెట్టినప్పుడే కండక్ట్ క్యాచ్ వైజ్ సెన్సస్ అన్నాడు ఇట్ ఎక్స్ రే అన్నాడు అదే విధంగా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా చేస్తా అన్నాడు ఈ దేశ స్వాతంత్రం డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఏళ్ళల్లో ఒకే ఒక్క నాయకుడు ఆయన రాహుల్ గాంధీ చెప్పాడు కాబట్టి దాన్ని తప్పనిసరిగా పార్లమెంట్ లో బిల్లు పెట్టినప్పుడు చలో పార్లమెంట్ అనే దాని మీద మన రాష్ట్రం నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో బీసీలు పోయి ఆయనను ఒప్పించి తప్పనిసరిగా ఏది పార్లమెంట్ లో బిల్లు పెడితే అన్ని రాజకీయ పార్టీలతో కలిసి అందరు ఎంపీల సొలవ తీసుకొని గతంలో ఐఐటి మన్మోహన్ సింగ్ గారు బిల్ పెట్టారు అదే విధంగా రాహుల్ గాంధీ గారు పెట్టి నేను ఛాయక్ కృషి చేస్తా తప్పనిసరిగా నాలుగైదు తేదీల ఢిల్లీ పోయి అక్కడ కూడా ఇలా అన్ని పార్టీలు ఇక్కడ చూడు బీసీ బీసీ అని నడుస్తుంది మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా బీసీ జనాభా తోటి ఎక్కువ గెలుచుకోవడం ఇవాళ ఆ ట్రంప్ కార్డు నడిచింది అరే ఒక నాయకుడు ఉన్నాడు రాహుల్ గాంధీ మన గురించి మాట్లాడుతున్నాడు మనం వెయ్యాలి వచ్చింది దానికి ఇవాళ ప్రభుత్వం రేపు జరగబోయే పంచాయతీరాజ్ ఎన్నికల ఉంటే ముందు కురగానే చేసిన తర్వాత మరొకసారి క్యాబినెట్ కు విధంగా రేవంత్ రెడ్డి గారికి అదే విధంగా మన శ్రీనివాస్ రెడ్డికి నా నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు దీనికి నేను చాలా ప్రయత్నం చేస్తా ఇతర రాష్ట్రాలలో కూడా పరిచయాలు ఉన్నాయి అన్ని రాష్ట్రాలు కూడా తిరుగుతా బిల్లు పాస్ కావడానికి నేను శక్తుల మందిని ఎంపీలతో మాట్లాడుతూ విధంగా నేను పార్లమెంట్ జరిగే సమావేశాలలో కూడా జంతర్ మంతర్ బట్టి రాహుల్ గాంధీ గారు కూడా ఆ మీటింగ్కి వస్తే దానికి ఒక మంచి మెసేజ్ పోతుంది అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ